Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు చికెన్ పచ్చడి చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. పచ్చడి అంటే చాలామంది కష్టమేమో అని అనుకుంటారు, కానీ మనం చికెన్ కర్రీ చేసుకున్నంత ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. కొలతలు కూడా చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను దీనిలో. ఇది 3 నెలల వరకు మీరు బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకున్నాను అనమాట. దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు కూడా వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మినిమం ఒక అరగంట అయినా సరే దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ పికిల్ కోసం గరం మసాలా తయారు చేసుకుందాం. 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మెంతులు, ఈ 4 కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే ఒక 8 వరకు లవంగాలు, 4 యాలకులు, చిన్న జాజికాయ ముక్క, 2 చెక్క, ఒక అనాస పువ్వు, వీటన్నిటినీ కూడా ఒక ప్యాన్లో డ్రై రోస్ట్ చేసుకోవాలి. అంటే ఎటువంటి ఆయిల్ లేకుండా ఇవన్నీ వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. మనం ఎప్పుడూ కూడా మసాలాలను ఎలా ఫ్రై చేయడం వల్ల వాటిలో ఉన్న ఆయిల్స్ అన్నీ బయటకు వచ్చి మసాలా ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట గ్రైండ్ చేసిన తర్వాత. వీటిని ఇలా ఒక 2 నిమిషాల పాటు దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో నేను ఒక కప్పు ఆయిల్ వేసుకుంటున్నాను. అంటే ఇంచుమించు ఒక పావు లీటర్ ఉంటుందన్నమాట, ఒక 250 గ్రామ్స్ అనమాట. ఇప్పుడు దీనిలో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని వేసుకోవాలి. నీళ్ళు వస్తే కనుక నీళ్ళు ఉంచేసి ఓన్లీ చికెన్ తీసి వేసుకోండి. నేను ఇక్కడ మొత్తం కేజీ చికెన్ కూడా వేసేసాను అనమాట. చికెన్ అంతా వేసిన తర్వాత మనం కొంచెం అలా మిక్స్ చేసుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయ్యేసరికి చికెన్లోంచి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. గ్యాస్ మరీ సిమ్లో కాకుండా అలాగని హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు కూడా వీటిని ఉడికించుకోవాలి. ఇది కుక్ అయ్యేలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. మనం ఇవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా స్మూత్గా గ్రైండ్ అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. నేను కేజీ చికెన్ కోసం తీసుకున్నాను కదా, ఇదంతా కూడా నేను యూజ్ చేసేస్తాను అనమాట. కరెక్ట్గా సరిపోతుంది అలాగా. దీన్ని పక్కకు తీసుకుని ఇప్పుడు అదే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకుంటున్నాను. ఇది ఫ్రెష్గా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేను ఎప్పుడూ కూడా అప్పటికప్పుడు చేసే వేస్తాను అనమాట. నేను ఇక్కడ కేజీ చికెన్కి 2 వెల్లుల్లిపాయలు పూర్తిగా విడదీసి తొక్క తీసి పెట్టుకున్నాను. అలాగే ఒక 50 గ్రాముల వరకు అల్లం కూడా తీసి తొక్క తీసి ఇలా ముక్కల్లా కట్ చేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకున్నాను అనమాట. ఇది కూడా మనకి మొత్తం పట్టేస్తుంది. ఇలా మసాలాలు చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈలోపు చికెన్ ఎంతవరకు కుక్ అయిందో చూద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి కదా, వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. మనకి ఆయిల్ ఒక్కటే మిగలాలి.
చూడండి, మనకి వాటర్ అంతా అయిపోయింది కదా, తెలుస్తుంది కదా క్లియర్గా, ఆయిల్ ఒక్కటే ఉంది. ఇప్పుడు ముక్కలు కొంచెం మనకి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం చికెన్ కేజీ చికెన్ వేసాను కదా, ఇదంతా ఉంచేసుకుంటే మనకి ఫ్రీగా ఫ్రై అవ్వవు, కొంచెం కొంచెం పచ్చి ఉండిపోతుంది. కాబట్టి నేను సగం ముక్కల్ని పక్కకి తీసుకుంటున్నాను అనమాట. ఇలా వాటర్ ఎగిరిపోయిన తర్వాత మీకు పెద్ద బాండీ అయితే మొత్తం వేయించేసుకోండి ఇంకొంచెం ఆయిల్ వేసి. కానీ నేను పెట్టిన బాండీలోకి ముక్కలు ఎక్కువయ్యాయి కదా, సో సగం ముక్కలు తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. అప్పుడు మిగిలినవి మనకి ఫ్రీగా వేగుతాయి, చక్కగా వేగుతాయి అన్నమాట అన్ని వైపుల నుంచి. మీరు హాఫ్ కేజీ చేయాలనుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మనకి ఫ్రీగా కదులుతున్నాయి కదా ముక్కలు. సో ఇవి కలర్ మారి లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మీరు ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు కలుపుతూనే ఉండాలండి. అలా పెట్టి వదిలేస్తే కనుక మనకి ఒక సైడ్ వేగుతాయి, రెండో సైడ్ సరిగ్గా వేగవన్నమాట. మనం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చూడండి, మనకి కలర్ చేంజ్ అయింది కదా, తెలుస్తుంది. ఇది కలర్ కూడా డార్క్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచకూడదు. అంత బ్రౌన్ వస్తే కనుక మనకి చికెన్ ముక్క అనేది గట్టిగా అయిపోతుంది, తినలేమన్నమాట. సో మనకి ఇలా లైట్గా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన వెంటనే మనం తీసేసుకోవాలి వీటిని. చూడండి, పైన ముక్క క్రిస్పీగా ఉంది, లోపల చక్కగా ఉడికింది కదా. ఇలా ఉన్నప్పుడు మనం ఈ ముక్కల్ని బయటకు తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి. ఇంతకు మించి కలర్ రానివ్వద్దు. ఇలా ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో ఇందాక మనం సగం ముక్కలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇందాక వేయించుకున్నట్టే మనం ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నీట్గా వేయించుకోవాలి. ఇవి కలర్ రాకపోతే పచ్చిగా ఉండి పచ్చడి తొందరగా పాడవుతుంది. అలా అని ఎక్కువ డార్క్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచితే ముక్క బాగా గట్టిగా అయిపోతుంది. సో ఇలా మీడియంగా అంటే గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మాత్రమే వేయించుకోవాలన్నమాట. చూడండి ఎలా ఉడికిందో లోపల. సో ఇప్పుడు అవన్నీ కూడా బయటకు తీసేసుకోవాలి. ఈ ముక్కలన్నీ తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ చేసిన పేస్ట్ అంతా కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర ఆల్రెడీ చేసింది ఉందనుకుంటే కనుక 3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్ అనమాట. దాంతో 3 స్పూన్లు వేసుకుంటే కానీ మనకి సరిపడా గ్రేవీ రాదు. సో ఇది వేసుకుని బాగా వేయించుకోవాలి. మాడిపోకూడదు, అలా అని పచ్చివాసన రాకూడదు అనమాట. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ. మనకి వాసన కంప్లీట్గా వేగిన వాసన రావాలి, పచ్చి వాసన ఉంటే అస్సలు బాగోదు. సో దీన్ని జాగ్రత్తగా ఇలా వేయించుకోవాలి. చూడండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో మనం వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మిగిలిన మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. దీనిలో నాకు కొద్దిగా ఆయిల్ తక్కువైనట్టు అనిపించి నేను ఇంకొక పావు కప్పులో సగం ఆయిల్ యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మంచి కలర్ వస్తుంది దీనివల్ల. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా, దాన్ని వేసుకోవాలి. ఆల్మోస్ట్ అంతా కూడా పట్టేస్తుంది. ఇప్పుడు ఒక 4 స్పూన్ల వరకు ఉప్పు వేసుకుంటున్నాను. స్పూన్ అంటే కొంచెం పెద్ద స్పూన్తో వేసుకోవాలన్నమాట, టేబుల్ స్పూన్తో.
మీరు కప్పుల కొలత వేసుకోవచ్చు, కానీ ఇదైతే ఈజీగా ఉంటుంది. అలాగే ఒక 5 స్పూన్ల వరకు కారం కూడా వేసుకోవాలి పెద్ద స్పూన్తో. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఒక 2-3 నిమిషాల పాటు అలా ఉంచుకుంటే మనకి ఇవన్నీ కూడా కొంచెం బాగా కలుస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు అంతా కలిసిపోయింది కదా. మనకి ఇదంతా నురుగులా వచ్చే వరకు వేయించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి ఇది వెంటనే టేస్ట్ తెలియదు కాబట్టి ఒక 2 డేస్ తర్వాత చెక్ చేసుకుని అవసరమైతే ఉప్పు కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇలా నురుగులా వచ్చిందంటే మనకి రెడీ అయినట్టు అనమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని ఒక 20 నిమిషాల పాటు పక్కన పెట్టి బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిలో నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. మీకు బాగా జ్యూస్ వస్తే 4 నిమ్మకాయలు సరిపోతాయి, లేదంటే ఇలా 5 నిమ్మకాయలు తీసుకుని వాటిని రసం తీసి దీనిలో కలుపుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోండి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 2 డేస్ పాటు అలా పక్కన ఉంచేయాలి. 2 రోజుల తర్వాతకి మనకి ముక్కలోకి ఉప్పు, కారం, మసాలా, పులుపు అవన్నీ కూడా పట్టి ముక్క చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో 2 రోజుల తర్వాత మనం దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అప్పుడు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ అవసరం అనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ కూడా చూసుకుని ఇంకా కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా సరిపోతుంది. ఆయిల్ పైకి తేలింది కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటట్లయితే ఇలా ఉంటే సరిపోతుంది. అలా కాకుండా బయట ఉంచుకోవాలనుకుంటే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, అప్పుడు పచ్చడి పాడవకుండా ఉంటుంది. సో నాకైతే అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, నేను ఇంకేమీ యాడ్ చేయలేదు. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పు కానీ కారం కానీ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. చికెన్ పచ్చడి అనేసరికి చాలామంది కష్టమేమో అనుకుంటారు, కానీ చాలా ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. మీరు ముందు ఒక పావు కేజీ తీసుకుని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.